Hi friends, welcome to my channel. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి మేము అమలాపురం వచ్చాం. అమలాపురంలో అమ్మ వేసిన మొక్కలు కొన్ని మొక్కలు చూపిస్తాను మీకు. ఈ తులసమ్మ చూసారా, అమ్మ వేసింది అనమాట. టూ ఇయర్స్ పైన అయింది. అసలు మొక్క అయితే ఎంత బాగా వచ్చింది చూడండి. కింద నుంచి అసలు ఈ చెట్టు చూడండి ఎంత పెద్ద మొక్క వచ్చిందనమాట. చూడండి. నెక్స్ట్ ఏంటంటే ఈ పచ్చిమిరప చెట్లు కూడా అమ్మ వేశారు. ఈ చెట్టు చూడండి ఎంత పెద్ద చెట్టు ఉందో, టూ ఇయర్స్ పైన అయ్యింది ఇది కూడా వేసి. ఈ మిరపకాయలు అయితే అలా కాస్తూనే ఉన్నాయి. ఇంకా ఇవంతా ఉండేది చచ్చిపోయాయి అనమాట. చూసారా తెల్ల మిరపకాయలు ఇలా చూపించండి. మన ర్యాబిట్ చూడండి ఎలా తిరుగుతుందో. ర్యాబిట్ చూసారా? హాయ్ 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 చెప్దామా ఫ్రెండ్స్కి? చూడండి ర్యాబిట్, దీని పేరేంట్రా, భలే ఉంది. స్నాప్ స్నాపీ దీని పేరు. ఏదో ఫోటో స్నాప్ లాగా స్నాపీ పేరు పెట్టారు. ఓకే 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 చూసారా చక్కగా తిరుగుతుంది. ఇవి ఈ మిరపకాయలు చూసారా, తెల్ల మిరపకాయలు ఇవన్నీ ఎంత బాగా వచ్చాయి చూడండి. సీమిరపకాయల్లో తెల్ల మిరపకాయలు అనమాట. ఈ సీమిరపకాయలు చూడండి, సీమిరపకాయలు టైపే ఇవి, కొంచెం పెద్ద వచ్చే పచ్చిమిరపకాయలు. ఈ మిరప చెట్టు చూసారా, ఇది ఈ తెల్ల మిరప చెట్టు నుంచి పాలినేషన్ అయిపోయి ఇవి చూడండి గ్రీన్ కలర్ పచ్చిమిరపకాయలు వచ్చాయి ఎంత చిత్రంగానో. నా దగ్గర అయితే ఈ చెట్టు లేదు, చాలా బాగా వచ్చింది. చూసారా గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ సీమిరపకాయలు ఉంటాయి కదా అలాగే వచ్చిందనమాట. ఇంచుమించు అలాగే ఉన్నాయి కాయలు. ఇవైతే అన్ని గ్రీన్ కలర్ వచ్చాయి. ఇవే చెట్లు పాతం. ఇది బటర్ఫ్లైలు వచ్చి ఇలా ఫ్లవర్స్ మీద వాళ్తాయి కదా, అలా పాలినేషన్ అయ్యి ఇవి చక్కగా గ్రీన్ వచ్చాయి అనమాట. ఇలా చూపిస్తారా, ఇవి గ్రీను. ఈ చక్క పిట్టలు తినేసి ఇవి చూపిస్తారా ఎంత చక్కగా పచ్చిమిరపకాయలు ఉన్నాయో. వైట్లోనే గ్రీన్ కలర్ అనమాట. అసలు ఎంత చక్కగా వచ్చాయి చూడండి, వైట్లోనే గ్రీన్ కలర్ ఇవి. చూసారు ఇలా ఎలా ఉంది చెట్టు నిండా. అసలు చెల్లి అయితే కొయ్యదన్నమాట, ఎలా ముగ్గుపోయి ఎంత బాగున్నాయి చూడండి. ఇవేమో వైట్ మిరపకాయలు చూడండి, మొత్తం అన్నీ పళ్ళు అయిపోయి చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. ఇవి గ్రీను, ఇవి వైట్ అటుపక్క. ఇవి చాలా కారం ఉంటాయన్నమాట సీమిరపకాయలు. తెల్ల మిరపకాయలైనా పచ్చిమిరపకాయలైనా చాలా అసలు కారం ఉంటాయి ఇవి. సీమిరపకాయల్లోనే కొంచెం పెద్ద సైజు ఇవి. సీమిరపకాయలు అయితే ఇంకా చిన్న సైజు ఉంటాయి కదా. ఇవి విత్తనాలు వేస్తే మనకు చక్కగా సీడ్స్ వస్తాయి, మొక్కలు వస్తాయి.
రండి రండి, కొబ్బరి చెట్టు, హైబ్రిడ్ కొబ్బరి చెట్టు అమ్మ వేశారనమాట. చాలా కాయలు వచ్చాయి, ఇప్పుడు పైకి వెళ్ళిపోయింది అది. అక్కడే తీసేయండి, అక్కడే. ఇది చూసారా పంపరమన చెట్టు, ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ పైన అయ్యింది వేసి. ఈ కాయలు చూడండి, పంపరమనస్ కాయలు అసలు ఎంత బాగా వచ్చాయి, ఎన్ని కాయలు వచ్చాయో. వేసిన టూ ఇయర్స్ దగ్గర నుంచి కాస్తూనే ఉన్నాయి. చూడండి ఎంతెంత పెద్ద కాయలు ఉన్నాయో. ఇవన్నీ అసలు చాలా పెద్ద కాయలు, మంచి వైట్ మంచి పింక్ కలర్లో ఉంటాయన్నమాట. ఎప్పుడైనా ఈసారి కట్ చేసినప్పుడు మీకు పెడతాను. ఎంతెంత కాయలు వచ్చాయి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, పెద్ద పెద్ద తొనలు ఉంటాయి అన్నమాట ఇవి. చూసారా ఎంత బాగా కాసిందో చెట్టు. ఇది మూడు సంవత్సరాల నుంచి కాస్తూనే ఉంది. అమ్మ వేసి దగ్గరగా సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అవుతుందన్నమాట. ఇవన్నీ చూసారా, తిరగలి, రుబ్బురాయి, శనికాయలు, కారం కొట్టుకునే వాళ్ళం. ఇదేంటి అక్క, ఇదేంటక్క ఈ రోలు, ఇవన్నీ చూసారా, తిరగలు, రుబ్బురాయి, శనికాయలు అన్నీని. ఇవి నాన్నమ్మ కొన్నారనమాట, అమ్మ కూడా కాదు, ఎప్పుడో పూర్వకాలం ఇవి అన్నమాట ఇవన్నీని. ఇప్పుడు అన్నీ వాడక పక్కన పడేస్తారు. ఈ కొబ్బరి చెట్టు చూడండి, కాయపడి చక్కగా కొబ్బరి మొక్క వస్తుంది. నేను vizag పట్టుకెళ్ళిపోవాలి తవ్వేసి. చూసారా ఇవన్నీ తీసారా ఈ కాయలన్నీ పంపరమనసకాయలు. ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది చెట్టు పైనే అవుతుంది వేసి. అప్పటి నుంచి ఇలా ప్ర చక్కగా కాస్తూనే ఎప్పుడు కాయలు ఉంటాయి. సంవత్సరం ఎంత బాగా వచ్చిందో, చాలా హెల్తీగా పుషీగా పెరిగింది చూడండి. కట్ చేస్తుంటే భలే ఎదుగుతుంది అనమాట క్రోటన్ మొక్క. ఇది కూడా అమ్మ వేశారు, ఎప్పుడో చిన్న మొక్క పట్టుకొచ్చి వేశారు. అది పనస చెట్టు, అది కూడా అమ్మ వేసిందే. అక్కడ బొబ్బా చెట్టు ఒకటి ఉంది చూడండి, బొబ్బా చెట్టు కూడా అమ్మ వేశారు. ఈ సంపంగి చెట్టు గ్రీన్ అనమాట, చాలా హైట్లో ఉంది అది. ఇవి చూసారు, ఇవన్నీ చెల్లిపోతుంది అనుకోండి క్రోటన్స్ మొక్కలు ఎంత అందంగా ఉన్నాయి చూడండి. ఇవన్నీ చెల్లిపోతున్న మొక్కలు. ఇవి seethapalam. అసలు వినాయక చవితికి సీతాఫలాలు చాలా రావాలి, ఎందుకో మరి ఈ సంవత్సరం సరిగ్గా కాయలేదు. ఇది ప్రతి సంవత్సరం చాలా కాయలు వస్తుంటుంది అనమాట. ఈ చెట్టు కూడా అమ్మ వేశారు, అన్నీ ఇంచుమించు అమ్మ వేసిన చెట్లే. చూసారు కదా నా చిన్న వీడియో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.